అందరికీ బోనాల పర్వదిన రెండో రోజు సందర్భంగా అందరికీ శుభోదయం తెలియజేస్తూ, నిన్న జరిగినటువంటి గోషామహల్ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలలో బోనాల ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నందుకు వారిని కూడా అభినందిస్తూ, గతంలోనే మేము ఈ బోనాల ఉత్సవాలకు నెల రోజుల ముందే ప్రభుత్వంలోని వివిధ శాఖల అధికారులతో పాటు గౌరవ పోలీస్ కమిషనర్ గారికి కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని, మరి జిహెచ్ఎంసి కమిషనర్ గారికి ప్రతి దేవాలయ పరిసర ప్రాంతాలలో పరిశుభ్రతను ఉండాలని, దాన్ని కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎండోమెంట్ వారు ఒక కొత్త సంప్రదాయాన్ని తీసుకొచ్చి ప్రజలలో నూతన ఉత్సవాన్ని తీసుకురావడం జరిగింది. గోషామహల్ నియోజకవర్గం గంట్వాని డివిజన్, బేగంబాద్ డివిజన్ ప్రాంతాలకు మధ్యలో ఉన్నటువంటి మహంకాళి దేవాలయానికి ప్రభుత్వ ఒక ప్రతినిధిని పట్టు వస్త్రాలతో పంపించడం చాలా మంచి సంప్రదాయం. అది కూడా యువకులలో, ప్రజలలో ప్రేమాభిమానాలు కలిగినటువంటి నాయకుడు, అడుగు బడుగు వర్గాల, బలహీన వర్గాల నాయకుడు. గోషామహల్ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మేము విన్నపించిన వెంటనే సంబంధిత అధికారులకు లేఖలు రాయడం, ఫోన్లు చేయడం, ఆ పనులు జరిగేంత వరకు దాని వెంబడే ఉండడం ఆ నాయకుడే మెట్టు సాయి కుమార్ గారు. మెట్టు సాయి కుమార్ గారిని గౌలిగూడలో ఎండోమెంట్ వారి ప్రతినిధిగా పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఒక కొత్త ఆనవాయితీ, చాలా మంచి సంప్రదాయం. ముఖ్యంగా ఈ పండగకే ఒక మంచి ఉత్సాహాన్ని కలగజేసింది. ఈ సంప్రదాయం ఈ విధంగానే కొనసాగించాలని చెప్పేసి గౌరవ ఎండోమెంట్ కమిషనర్ గారిని కోరుకుంటూ, ముఖ్యంగా గోషామహల్ నియోజకవర్గంలోని వివిధ పోలీస్ స్టేషన్ ప్రాంతాల పరిధిలో ఉన్నటువంటి పలహారం బండులే కానివ్వండి, దేవాలయాల వద్దనే కానివ్వండి, కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నందుకు ముఖ్యంగా వివిధ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారికి మరి వారి సిబ్బందికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నియోజకవర్గం సంబంధించినటువంటి డిప్యూటీ కమిషనర్ గారికి, ఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి కూడా దేవాలయాల వద్ద చిన్న చిన్న మరమ్మతుల కార్యక్రమాలే కానివ్వండి, మళ్ళీ ఏఎంహెచ్ఓ పరిధిలో ఉన్నటువంటి స్వీపింగ్ విషయంలో కానివ్వండి, బ్లీచింగ్ పౌడర్ వెదజల్లే కార్యక్రమంలో కానివ్వండి, దేవాలయ పరిసర ప్రాంతాలు, బోనాలు తీసుకెళ్లే ప్రాంతాలలో కూడా వారు కూడా వారి వంతు కూడా సహకారం అందించేందుకు వారికి కూడా ప్రత్యేకంగా ఒక నిబద్ధత గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మరి గోషామహల్ నియోజకవర్గం డెవలప్మెంట్ ఫోరం కన్వీనర్గా నేను వారికి అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ రాబో వినాయక చవితి సందర్భం కూడా ఈ విధంగానే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అది 9 రోజుల కార్యక్రమం కాబట్టి నిరంతరము పర్యవేక్షణ అవసరం. మళ్ళీ పోలీస్ వారు కూడా ఈ బోనాల సందర్భంగా ఎలాంటి చర్యలు అయితే తీసుకున్నారో ఆ చర్యలు రాబోయే వినాయక చవితి సందర్భంగా కూడా అలాంటి చర్యలు చేపట్టాలని మరొక మారు మరి వివిధ పోలీస్ స్టేషన్ల ఇన్స్పెక్టర్లకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ మీ యొక్క కృషికి కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.